ముందుగా ఇలాంటి అవకాశం మాకు ఇచ్చిన మీ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, మీ టీచర్స్ అందరికి కూడా పేరు పేరున మా సంస్థ నుంచి ధన్యవాదాలు. ముఖ్యంగా చారిటబుల్ ట్రస్ట్ ఎన్జిఓలు అనగానే ఎక్కడో ఓ చోట దూరంగా ఏదో చేస్తూ ఉంటారు. మేము అలా కాదు. మాకు తెలుసుగా, తెలీదా? చైతన్య నారాయణ స్కూల్స్ అప్పట్లో లేవు. కప్పల బళ్ళు, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు ఉండేవి. వాటిలోనే చదువుకొని మేమంతా గవర్నమెంట్ ఉద్యోగాలు తెచ్చుకొని ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్నాం. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు సిమెంట్ బ్యాగ్తో చేసిన స్కూల్ బ్యాగులు తయారు చేసుకొని దానిలో పుస్తకాలు పెట్టుకొని, ఉంటే రబ్బర్ చెప్పులు, లేకుంటే అవి కూడా లేకుండా సగం మంది స్కూల్కి వచ్చేవాళ్ళం. ఆ రోజు మధ్యాహ్న భోజనం ఉండేది కాదు, గవర్నమెంట్ యూనిఫామ్ ఇచ్చేది కాదు. యూనిఫామ్ వేసి రాకపోతే టీచర్స్ కొట్టేవాళ్ళు గట్టిగా. ఈ రోజున మీకు గవర్నమెంట్ ఎన్నో ఫెసిలిటీస్ కలగజేస్తుంది, అయినా కానీ చదువుకోవడానికి కొంచెం దూరంగా ఉంటున్నాం. ఇక్కడ మనకి స్కూల్ రీయింబర్స్మెంట్ ఇస్తున్నారు, అన్ని యూనిఫామ్ ఇస్తున్నారు. ఉన్న వాటిని వేసుకురావడానికి కూడా కొంతమంది కష్టంగా ఉంది. అలా కాకుండా మీ టీచర్స్ చెప్పినట్టు వినండి, మంచి స్టూడెంట్స్గా మెలగండి. ఇక్కడ మేము మీకు ఒక ఆదర్శవంతమైన మా సెక్రటరీ గురించి చెప్తాం అనుకుంటున్నాను. ఒక నిమిషం నేను ముగిస్తాను, ఏమనుకోకండి. దేవి పవన్ కుమార్ వాళ్ళ అమ్మగారు జ్యోతి గారు. ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఏ దేశంలోయో ఏ ప్రపంచంలోయో చెప్పడం చాలా తేలిక. ఈ రోజు ఇంటర్నెట్ లోను ఫోన్లోను మనకు 10 నిమిషాల్లో ఏమంటే ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఏ కావాలంటే కనపడతాయి. కానీ ఇక్కడ లైవ్ ఎగ్జాంపుల్ మీ కళ్ళ ముందు కనపడుతున్నారు. చదువు మన ఉన్నతికి, మన కుటుంబ అభివృద్ధికి, మన ఊరు గుర్తింపుకి, మన దేశ గుర్తింపుకు ఉపయోగపడుతుంది. మనం చేసే ప్రతి పని ప్రేమతో, నిజాయితీతో, నిబద్ధతతో చేస్తే కార్పొరేట్ కాలేజీ వాళ్ళు వచ్చి మీకు ఫీజులు కట్టకుండా ఇంటర్మీడియట్ మేము చేర్పిస్తాము, మేము చదివిస్తామని తీసుకుని వెళ్ళి చదివిస్తే అక్కడ స్టేట్ లో ర్యాంక్ కొట్టి అక్కడి నుంచి విజ్ఞాన్ రత్తయ్య యూనివర్సిటీలో బీటెక్ రూపాయి ఫీజు కట్టకుండా ఇంజనీరింగ్ ఈ రోజున 2 లక్షల నుంచి 4 లక్షల దాకా అవుతుంది డొనేషన్ కడితే కానీ విజ్ఞాన్ రత్తయ్య గారి కాలేజీలో కానీ ఆఫీస్ వాళ్ళ పర్మిషన్తో బిట్స్ పిలానీలో ఎంఎస్కి అప్లై చేసుకొని టాప్ ర్యాంక్తో అడ్మిషన్ తెచ్చుకొని వాళ్ళ ఆఫీస్ వాళ్ళతోనే ఫీజు కట్టించుకొని బిట్స్ పిలానీలో ఎంఎస్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్లో ఉన్న వాళ్ళందరికంటే టాలెంటెడ్గా ఉండటం వలన కంపెనీ వాళ్ళే వాళ్ళ ఛార్జెస్తో వాళ్ళ డబ్బులతో అమెరికాలో ఉన్న యాపిల్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ నెలలోనో వచ్చే నెలలోనో అమెరికా వెళ్తున్నారు. అంటే డబ్బులు ఉంటేనే చదువులు, డబ్బులు ఉంటేనే ఉద్యోగాలు అనేది చెప్తూ ఉంటారు, మన వల్ల కాదు, మనం ఎక్కువ దూరం వెళ్ళలేము, మనం ఎక్కువ సాధించలేము, మన ఊర్లో ఏదో ఒకటి చేసుకుందాం అనుకుంటారు. అలా కాదు, అవకాశం అందరికీ ఉంటుంది, దాన్ని వాడుకోవాలి. ఓ సచిన్ టెండూల్కర్ ఎక్కడో ఉన్నాడు, ఆయన చదువు రాలేదు, కానీ క్రికెట్ ద్వారా పైకి వచ్చాడు. పుల్లెల గోపీచంద్ ఎక్కడో ఉన్నాడు. ఆ మంచి జరిగేలా చూసుకోండి, తద్వారా మీ ఉజ్వలమైన భవిష్యత్తుని ప్రేమించండి. Thank you very much.
So ఇప్పుడు మీరు చాలామంది ఇక్కడ 10th class వరకు ఉన్నారు కదా. సో ఓకే నెక్స్ట్. సో ఈరోజు చిల్డ్రన్స్ డే. ఇంకా మేము కూడా అందరూ చిన్నపిల్లలమే, వయసు జస్ట్ ఏజ్ బార్ అవుతుంది అంతే. బట్ అందరికీ హార్ట్లో అయితే అందరం ఇంకా మీలాగే మేము ఇంకా చిన్నపిల్లలమే. సో అందరికీ ముందరగా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. సో జనరల్గా చిల్డ్రన్స్ డే ఎందుకు చేసుకుంటాం అనేది మీకు ఐడియా ఉందా? ఎందుకు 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 చేసుకుంటాం, దేనికోసం చేసుకుంటున్నాం? నుంచో. Okay, nice, good. Nehru గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈ రోజు పుట్టినరోజు చేసుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. సో స్టడీ పరంగా వస్తే కనుక ఒకటి మనం చూడాల్సింది ఏంటంటే, మీకు టీచర్స్ మీకోసం చాలా కష్టపడుతున్నారు. సో వాళ్ళ కష్టం మీరు ఆలోచించి మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళతో ఎక్కువ క్లారిఫై చేసుకొని వాళ్ళతో మీరు ఎక్కువ ఇంటరాక్ట్ అయితే కనుక మీకు కూడా స్టడీ సబ్జెక్ట్లో ఎక్కువ చదువుకోవటానికి ఉంటుంది అండ్ నేర్చుకోవటానికి ఇంకా పాయింట్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ మనీ అంటారా, సో అది ఆబ్వియస్గా ఎట్లాగో ఉంటుంది, కాకపోతే సో మీకు దానికి కావాల్సిన హెల్ప్ ఏంటి అనేది మీ ఫ్యాకల్టీ కానీ అదే మీ టీచర్స్ దగ్గర నుంచి మీరు నేర్చుకోవడానికి ఇంకా చాలా ఉంటుంది. సో అందరికీ once again happy Children's Day and thank you for giving this opportunity.